హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు మనం chicken gravy and bagara rice వండుకుందామండి. చికెన్ వండుకోవడానికి చికెన్ కేజీ తీసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. పొయ్యి వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకుంటున్నానండి. మీరు మీకు సరిపోయినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత పసుపు తగినంత, టమాటా ముక్కలు ఈ విధంగా వేయించుకోండి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. రెండు స్పూన్లు వేసుకున్నానండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వే వేగాయండి. చికెన్ వేసుకుంటున్నాను. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ అయితే వాటర్ పోయే వరకు వేగనిచ్చండి, లేకపోతే చికెన్ ముక్క వాసన వస్తుంది. వాసన రాకుండా వాటర్ పోయే వరకు ఉడికించుకోండి. సాల్ట్ కొంచెం ముక్కలు పట్టే వరకు వేసుకోండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గిద్దాం. వాటర్ పోయే వరకు ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ పోయే వరకు ఉడికితే ఏమవుతుందంటే నీసు వాసన రాకుండా ఉంటుందండి. కారం మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి, రెండు మూడు స్పూన్లు. ఇందాక కొంచెమే వేసుకున్నాను కదండి, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. పెరుగు తీసుకుంటున్నానండి ఈ కప్పులో. ఈ కప్పులో పెరుగు తీసుకున్నానండి. వాటర్ కొంచెం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్లో వాటర్ తీసుకోండి ముక్క ఉడికే వరకు.
మూత పెట్టుకొని మనం బియ్యం కడిగి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర ఎసరు పెట్టుకున్నానండి. ఆ విధంగా మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా, ఆలుగడ్డ ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఆయిల్ మీకు తగినంత వేసుకొని బాస్మతి దినుసులు వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఈ విధంగా వేయించుకోండి. ఆలుగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు తగినంత, ధనియాల పొడి వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. మనం ఇందాక కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ బియ్యం వేసుకుందామండి. వేసుకొని ఉడికించుకుందాం. ఈలోపు చికెన్ చూసుకుందామండి. సాల్ట్ వేసుకొని చికెన్ ఇలా గరిటెతో ఒత్తి చూసుకోండి. సాఫ్ట్గా ఉడికింది, ఉడికేసింది. ధనియాల పొడి, కొత్తిమీర అండి పక్కన పెట్టేసుకుందాం. బిర్యానీ ఉడుకుతుందండి. బిర్యానీని ఉడికించుకుందామండి. ఆల్రెడీ ఉడికేసింది. కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఉడికిందండి. మీకు ప్లేట్లోకి పెట్టి చూపిస్తాను ఎలా వచ్చిందో. ఈ విధంగా వచ్చిందండి, బాగా వచ్చింది. Please like and share, subscribe చేసుకో.